అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో సంపద నశించడానికి 9 కారణాలు తెలుసుకుందాం. పసుపు కుంకుమ రాసిన గుమ్మంపై కాలు మోపి గృహంలోకి అడుగు పెట్టడం వల్ల సంపద నశిస్తాయి. బీరువా యొక్క తలుపులు ఎక్కువ సమయం తెరిచి ఉంచడం వల్ల, తాళం వేయకపోవటం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, సంపదలు నశిస్తాయి. మాసిన విడిచిన బట్టలు బీరువాలో భద్రపరచడం వల్ల సంపద తగ్గుముఖం పడుతుంది. ఇంటి ఇల్లాలు గాజులు, నుదుటిన బొట్టు ధరించకుండా ఉంటే అప్పులు ఎక్కువగా పెరుగుతాయి. పర్వదినాల యందు గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణము కట్టకుండా ఉండటం వల్ల లక్ష్మీదేవి నశించి ఖర్చులు పెరుగుతాయి. కాలి చెప్పులు ఇంటిలో ఉంచిన, సింహద్వారానికి ఎదురుగా ఇడిచిన సంపద నశిస్తుంది. తడికాలతో మంచంపై నిద్రిస్తే అప్పులు పెరుగుతాయి, ఆరోగ్య సమస్యలు సంభవిస్తాయి. ఇంటి ముందుకు వచ్చిన బిచ్చగాడికి లేదా మూగజీవులకి ఎటువంటి ఆహారము దానం చేయకపోతే 7 జన్మల దరిద్రం వస్తుంది. గురువులను దూషించిన, వారిని అవమానించిన గురుదోషం కలిగి ఇంట్లో సంపద నశిస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.